ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistham ఉపశమ ప్రకరణము నాలుగు వందల ముప్పై రెండవ భాగం. రాముల వారి ప్రశ్న: మునీంద్ర, వీతహవ్యునిలాగా జీవన్ముక్తునికి కూడా బంధ మోక్షాల దృష్టి ఉంటుందా అన్నాడు. రామా, జీవన్ముక్తుని యొక్క దృష్టిలో ఈ దృశ్య జగత్తంతా కూడాను ఎలా ఉంటుందో తెలుసా? ఒక నిర్మలమైన శాంతమైనటువంటి నిరాకారమైనటువంటి పరబ్రహ్మ రూపంగానే ఉంటుంది. అంటే జీవన్ముక్తుని దృష్టిలో సకలము పరబ్రహ్మంగానే ఉంటుంది. సర్వం ఏకమైనటువంటి పరమాత్మ స్వరూపంగానే వాడు జగత్తుని, దృశ్య జగత్తుని చూస్తాడు. ఎప్పుడైతే ఉన్నది ఒకటే అనే భావన ఉంటుందో, రెండవది లేదు అనే భావన ఉంటుందో, అక్కడ బంధం ఎక్కడ, మోక్షం ఎక్కడ? ఇప్పుడు బంధం ఉండాలి అంటే బంధించేవాడు, బంధింపబడి బంధింపబడేది రెండు ఉండాలి బంధం అంటే. అర్థమైందా? ఇక్కడ ఉన్నది ఒకటే అయినప్పుడు, రెండవది లేనప్పుడు బంధానికి తావెక్కడ? బంధమే లేకపోతే మోక్షానికి తావెక్కడ? విత్తనం లేకపోతే చెట్టు ఎక్కడ? చెట్టు లేకపోతే విత్తనం ఎక్కడ? కాబట్టి ఆ రెండవది లేదు అతని దృష్టిలో. కాబట్టి ఇక్కడ బంధ మోక్షాలకి తావే లేదు. ఈ వీతహవ్యుడు సర్వస్వరూపుడైపోయాడు. అందువల్ల బ్రహ్మరూపుడైనటువంటి ఆ వీతహవ్యుడు సర్వరూపుడై అనేకమైనటువంటి అనుభవాల్ని అనుభవి జ జగత్తులని, విషయాల్ని నిన్న చెప్పినట్టుగా అన్నిటినీ అనుభవిస్తున్నాడు. అంతా తానే అయిపోయాడు. అతని చేతన ఏమైంది? భూమిలో ప్రకాశించింది. ఒకానొక బ్రహ్మాండంలో ఇంద్రుడిగా ఉన్నాడు. ఇంకా మళ్ళీ కొత్తగా ఒక ఇంకొక విషయం కూడా చెప్తున్నాడు ఇక్కడ. దీనదేశంలో రాజుగా ఉన్నాడు. తమాషాగా ఉంది. వసి yoga vashistham చాలా విచిత్రంగానే ఉంటుంది. అయితే ఆ విచిత్రంలో కూడా ఒక సత్యం దాగుంటుంది. ఇక్కడ అంటాడు చూడండి, ఒకానొక కల్పంలో ఇంద్రుని వద్ద గణాధిపతిగా ఉన్నప్పుడు ఎవరి వీతహవ్యుడు, అతని వద్దనున్న హంస అంట ఇప్పుడు కోయరాజుగా ఉంది అంటాడు. వినడానికి ఏంటి కహానీలు, విచిత్రంగా ఏంటివి ఇవన్నీ, అభూత కల్పనలాగా అని మనకు అనిపించవచ్చు.
ఒక్కసారి దాన్ని ఒక్క అలాగే అనాలిసిస్ చేసి ఆ వాక్యాన్ని చూస్తే చూడండి, ఏ ఇంద్రుని దగ్గర ఉన్నటువంటి వీతహవ్యుని దగ్గర ఉన్న హంస కోయరాజుగా ఎందుకు పుట్టకూడదు? ప్రారబ్ధం, వాసనలు ఉన్నాయి, ఆ వాసనా శరీరంలో కారణ శరీరంలో ఉన్నాయి. ప్రారబ్ధం అనుభవించిన హంసలాగా పుడతాడు, పురుగులాగైనా పుడతాడు. ఎలాగైనా పుట్టి ఆ ప్రారబ్ధం పూర్తి చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటే మన మనకి ఇందులో ఔచిత్యం కనపడుతుంది. ఇంకంటాడు, సౌరాష్ట్ర దేశంలో పూర్వం రాజైనటువంటి వాడు ఇప్పుడు ఆంధ్రదేశంలో బహుళ వృక్షాలు గల ఒక గ్రామంలో నివసిస్తున్న ఆంధ్రదేశం అనేది యోగ వాసిష్ఠ కాలంలో ఉందా అన్నది నాకు ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. ఆంధ్రదేశాన్ని మెన్షన్ చేస్తుంది yoga vashistham. ఆంధ్రదేశంలో బహు చాలా బహుళ వృక్షాలు కలిగినటువంటి గ్రామంలోట నివసిస్తున్నాట ఎవరు? సౌరాష్ట్ర దేశంలో పూర్వ రాజైన, అంటే బహుశా వీతహవ్యుని కంటిన్యూషన్ ఏ ఉంటుంది ఇది. సరే, వెంటనే మన రాములు వారు వెంటనే అందుకున్నారు. అయ్యా గురువుగారు, వీతహవ్యుని యొక్క సృష్టి మానసికమే కదయ్యా అది, మరి మీరేందయ్యా జీవులు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు, అందులో జీవులు మిథ్యా మాత్రమే కదా, మీరు చెప్పిన క్యారెక్టర్స్ అన్ని మిథ్యా కదా, మరి ఇంద్రుడు, హంస, దేహాకారాలు ఇవన్నీ సచేతనంగా ఎలా ఉంటాయి ఏంటి? ఇందాక మనం అనుకున్నాం యోగ వాసిష్టంలోని ఈ వాక్యాలు చూస్తే ఏమిటిదంతా అనే భావన రాముల వారికి వస్తుంది. అంటే రాములు మనకు వస్తుంది కాబట్టి, మన ప్రతినిధి రాముడు కాబట్టి రాముడికి రాముల వారికే వస్తుంది. ఏంటయ్యా స్వామి మహర్షి నేను వింటున్నాను కదా అని మరి ఏమిటి ఇవన్నీ ఇట్లా చెప్తున్నారు? ఆయనది మానసికమైనప్పుడు వీళ్ళు ఇక్కడేంటి ఈ ఆకారాలు ఏంటి, హంస ఏంది, ఏంది సచేతనంగా ఎలా ఉంటాయ్యా, how it possible అంటున్నారు రాముల వారు. సమాధానం, రామా, వీతహవ్యుని మానసిక జగత్తులోని జీవులు సచేతనాలు ఎలా అయినారు అన్నదే కదా నీ సందేహం. అయ్యా, నీకి నువ్వు చూసేటువంటి జగత్తంతా నీకు సచేతనంగా ఎట్లా కనపడుతుందయ్యా? ఇది కూడా నీ మనోకల్పితం కాదా? ఒకసారి ఇది ఆలోచించు, మనోకల్పితం కాదా? మనకిదంతా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనకు కనిపించేటువంటి ప్రపంచమంతా మన మనః యొక్క కల్పనయే. ఒక్కసారి ఇక్కడ ఉన్న పళంగా అలాగే ఒక ఎవడైనా ఒక పెథిడ్రిన్ ఇంజెక్షన్ ఒకటి ఎక్కిస్తే అలాగే పడిపోయామనుకో, మత్తులో పడిపోయామనుకో, నాకు ఇక్కడ చుట్టూ ఏమున్నది ఏమీ తెలియదు. ఎందుకని? మనసు నిర్వీర్యమైపోయింది.
మనసు ప్రొజెక్ట్ చేస్తేనే ప్రపంచం మనం చూస్తున్నాం. మనసు ఇంద్రియాల ద్వారా బయటకు వస్తేనే ఈ విషయాలన్నింటినీ అనుభవిస్తున్నాం. మనసు పని చేయకుండా ఉన్న సమయంలో ప్రపంచం లేదు. ఈ సెన్స్లో మనసు ప్రపంచం అనేదంతా కూడాను మనోకల్పనే అన్నది మనం ఒప్పుకొని తీరాలి. ఏమయ్యా నీకెలా కనిపిస్తుందయ్యా ఇదంతా? రామా చూస్తున్నావే, ఇదంతా నీకు సచేతనంగా ఎట్లా కనిపిస్తుంది? ఇది నీ మనోకల్ప మనసు కల్పించేటువంటి కల్పన కాదా? చెప్పు నాకు. ఈ జగత్తంతా కూడాను మనోకల్పితమే. అలాగే వీతహవ్యుని జగత్తు కూడా చిదాకాశ మాత్రమైనటువంటి మనసుతో కల్పితమైనటువంటి భ్రమే అయి ఉంది రామా. కాబట్టి నిజానికి అతని జగత్తు ఈ జగత్తుతో సమము కాదు, విలక్షణము కాదయ్యా. నువ్వు చూసే ఈ జగత్తు కూడా ఉనికి లేనిదే, బ్రహ్మమే పరమాత్మే ఇలాగా భాసిస్తుంది అని తెలుసుకోనంత వరకు ఈ జగత్తు ఎవరికైనా సరే వజ్రంలాగా దృఢంగా ఉంటుంది. ఇదంతా బ్రహ్మమే అని నిజంగా అనుభవానికి తెచ్చుకోనంత వరకు ఈ ప్రపంచం దయ్యంలాగా నిన్ను, దృఢంగా వజ్రంలాగా నిన్ను బాధిస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ సముద్రంలో నీళ్లు ఎలాగైతే తరంగాలుగా, బుద్బుదాలుగా, ఫేనాలుగా విస్తరిస్తుందో అలాగా అజ్ఞానం వలన మనసే ఇది ఉత్పత్తి, వృద్ధి, విలాసాలతో కూడి విజృంభిస్తుందయ్యా. మనసే ఈ ప్రపంచం అంతా ఉనికికి కారణమవుతుంది. బ్రహ్మమే పరమాత్మే మాయా విలాసంతో ఈ చిత్తరూపాన్ని పొందుతోంది. ఆ మనన శక్తితో మనోరూపాన్ని, ఆలోచన, ఒక ఆలోచన, ఇంకొక ఆలోచన, ఈ ఆలోచనలతో అది మనోరూపాన్ని సంతరించుకుంటుంది. ఈ మనసుతోనే ఈ విశాలమైనటువంటి జగత్తు నిర్మింపబడుతోంది. వాస్తవానికి బ్రహ్మం కంటే భిన్నంగా ఏది లేదు. కాబట్టి ఇది అర్థం చేసుకోరామా అంటున్నాడు. సరే, వెంటనే రాముల వారు, మునీంద్ర, వీతహవ్యుడు భూగర్భం నుండి తన శరీరాన్ని ఎలా ఉద్ధరించాడు, అక్కడ ఎలా ఉన్నాడు ఆడు ఏమేం చేశాడు నాకు ఇంకా వివరంగా తెలుసుకోవాలనుంది అంటున్నాడు ఋషి. రామా, ఈ వీతహవ్యుని మనస్సు తనలో తాను ఏమైందంటే బాగా తన యొక్క ఆత్మ యొక్క మనసంతా కూడాను ఆ ఆత్మలో లయం కావడం వల్ల ఒక్కసారి అతను ధ్యానంలోకి వెళ్ళాడు. అలా ధ్యానంలో వెళ్ళి, అంటే ఈశ్వరులో గణం గణ గణ ఈశ్వర గణాల్లో ఉన్నాడన్నాడు కదా, ఆ సమయంలో ఒకసారి ధ్యాన కాలంలో తను యొక్క పూర్వ శరీరాలన్నింటినీ ఒకసారి చూడాలనుకున్నాడట. ఎవరు? వీతహవ్యుడు. అతని యొక్క నశించిన నశించని దేహాలన్నింటినీ అతను ఆ ధ్యానంలో ఆ వాటినన్నిటి వరుసగా బొమ్మల్లాగా వరుసగా అతను ధరించిన దేహాలన్నింటినీ, నశించిపోయిన దేహాల్ని, నశించని దేహాల్ని అలాగా చూడసాగాడట. అయితే ఈ నశించని వాటిలో ఇంకా ఒక్క దేహం కనపడిందంట ఆయనకి. భూగర్భంలో కీటకంలాగా ఉందంట, అది ఒక పురుగులాగా. ఆ శరీరాన్ని కూడా చూశాడట. ఈయన అడిగాడు కదా, ఆ శరీరాన్ని ఎలా ఉద్ధరించాడు అని, ఎలా ఉద్ధరించాడు అని చెప్పడానికి దీన్ని చెప్తున్నారు ఇక్కడ. ఆ కీటక శరీరాన్ని అతను ఉద్ధరించాలని తలచాడట. ఎవరు? వీతహవ్యుడు. ఎలా ఉంది అది ఆ శరీరము? ఆ భూగర్భంలో బాగా అలాగే భూగర్భంలో ఆ వర్షాకాల జల ప్రవాహంతో ప్రవాహంతో కొట్టు కొట్టుకుని ఆ బురదలో ఆ మట్టంతా వెనకంతా ఆ శరీరం అంతా మట్టితో నిండిపోయిందట. ఆ శరీరాన్ని కూడాను గడ్డంతా కప్పేస్తున్నాయట. అటువంటి శరీరాన్ని అలాగా చూచాడు. చూసి ఇట్లా అనుకుంటున్నాడు, ఈ శరీరం బాగా శుష్కించిపోయింది, దీంట్లో ప్రాణ సంచారం లేనట్లుంది, అందుకే ఇది కదలకుండా మెదలకుండా ఉంది, దీన్ని నేను లేపడానికి ప్రయత్నిస్తాను, లేపుతాను, ఉద్ధార ఉద్ధరి ఉద్ధరణ ఎలా ఉద్ధరించాడు అంటే ఉద్ధరి పైకి లేపుతాను, లేపడానికి నేను సూర్యుల్లో ప్రవేశిస్తాను అని అనుకున్నాడట. ఎలాగైనా సరే దీన్ని నేను ఉద్ధరిస్తాను, దీనిలో ప్రవేశిస్తాను అనుకున్నాడట వీతహవ్యుడు. రేపు ఎలా ఉద్ధరిస్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.